కబంధ హస్తాలు అని వింటూ ఉంటాం. కబంధ హస్తాలు అంటే ఏమిటో తెలుసుకుందాం. రామాయణ కాలంలో కబంధుడు అనే పేరుగల ఒక రాక్షసుడు ఉన్నాడు. శ్రీరాముడు, లక్ష్మణుడు సీతను వెతుకుతూ అరణ్యంలో సంచరిస్తూ ఉండగా విచిత్ర రూపంలో ఉన్న ఒక రాక్షసుడు వారికి కనిపించాడు. అతనికి తల, మెడ, కాళ్ళు లేవు. ఉదరం అంటే కడుపు భాగంలో మాత్రం పెద్ద నోరు ఉంది. ఊరువుల ప్రదేశంలో రెండు ఉగ్ర నేత్రాలు ఉన్నాయి. అతని చేతులు మాత్రం 8 యోజనాల వరకు విస్తరించి ఉన్నాయి. ఒక్కసారి ఆ చేతులకు చిక్కితే ఇక విడిపించుకోవడం అసాధ్యం. అందుకే లోకంలో కొందరిని గురించి చెప్పేటప్పుడు కబంధ హస్తాలురా వాడివి, ఒక్కసారి వాడికి దొరికితే విడిపించుకోలేము అంటూ ఉంటారు. అటువంటి రాక్షసుడు కబంధుడు ఒక్కసారిగా రామలక్ష్మణులను తన హస్తాలతోటి పెనవేసి గుప్పిట్లో బిగించాడు. భయంకరమైన నోటిని తెరిచి వారిని ఆరగించబోతుండగా రాముడు కుడి చేతిని, లక్ష్మణుడు ఎడమ చేతిని నరికివేశారు. అతను నేలకి ఒరిగిపోయాడు. తనని గాయపరిచినది రాముడు అని తెలుసుకొని కబంధుడు ఎంతో సంతోషించాడు. అతని వికృత రూపానికి కారణం చెప్పాడు. కబంధుడు ధనవు అనేవాడి కుమారుడు. బ్రహ్మలోకంలో తపస్సు చేసి దీర్ఘాయువు పొందాడు. ఒకసారి కబంధుడు ఇంద్రుడిపై యుద్ధానికి వెళ్ళాడు. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని విసరడంతో కబంధుడి తల, కాళ్ళు దేహంలోకి చొచ్చుకుని పోయాయి. విచిత్ర రూపంలోకి మారిపోయాడు. తనను వధించమని ఎంత ప్రాధేయపడినా బ్రహ్మ శాపం వృధా పోకూడదని ఇంద్రుడు కబంధుడిని అలాగే వదిలి వెళ్ళిపోయాడు. ఆ రూపంలో అక్కడే పడి ఉండి తన సమీపానికి వచ్చిన పెద్ద పెద్ద జంతువులను కూడా యోజనాల తరబడి విస్తరించి ఉన్న తన హస్తాలతోటి బంధించి తేలికగా ఆరగించేవాడు కబంధుడు. కబంధుడు రాముడి చేతిలో తన శాపాన్ని పోగొట్టుకున్నాడు. సీతని వెతకటంలో సుగ్రీవుడు సహాయం చేయగలడు అని సూచించాడు. సుగ్రీవుని చిరునామాను రామునికి ఇచ్చాడు. సుగ్రీవుడు, హనుమంతుడు రాముడికి ఎంత సహాయం చేశారో మనకు తెలుసు కదా. ఇది కబంధ హస్తాల కథ.